జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనము షిర్డీ సాయిబాబా వారి ఏకాదశ సూత్రాలు చెప్పుకుంటున్నాము. మొట్టమొదటిది, షిర్డీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. రెండవది, ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశించినంతనే సుఖ సంపదలు పొందగలరు అని మనం ఈ రెండింటి గురించి చెప్పుకున్నాం. మరి ఈరోజు మూడవ సూత్రం ఏమిటంటే, ఈ భౌతిక దేహానంతరము సహితము నేను అప్రమత్తుడను అని సాయిబాబా వారు మనకు చెప్పడం జరిగింది. మరి ఈ భౌతిక దేహానంతరము సహితము అంటే ఈ శరీరాన్ని వదిలిన తరువాత కూడా అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆయన అప్రమత్తంగానే ఉంటారంట. మరి అప్రమత్తత అంటే ఎరుకతో ఉండడం. మరి దేహము వదిలే భౌతిక దేహానంతరము అంటే మరణించిన తరువాత అని కూడా. మరి మరణించిన తరువాత కూడా అప్రమత్తంగా ఉండడం అంటే మరి జీవించి ఉండగా కూడా అప్రమత్తంగా ఉండగలిగితేనే మరణించిన తరువాత కూడా అప్రమత్తంగా ఉండగలుగుతాము. మరి బాబావారు ఈ చెప్పిన సందేశం ఎంతో విలువైనది, మరి ఎంతో జ్ఞానవంతమైనది, ఎంతో బరువైనది. అన్నీ గొప్పవే చెప్పిన 11 సూత్రాలు, కానీ ఈ మూడవ సూత్రం చాలా గొప్పది. మనము చాలా తెలుసుకోవాల్సి ఉంది దీనిలో. మరి మనము జీవించి ఉండగానే మరి మరణానంతర జీవితము కూడా తెలుసుకుంటేనే, అంటే మనము జీవించి ఉండగా ఎరుకతో ఉంటేనే మనము మరణించిన తరువాత కూడా ఎరుకతో ఉండగలము. జీవించిన జీవితం ఒక నీటి బొట్టు లాంటిదే, కానీ అసలైన జీవితం అంతా కూడా మరణించిన తరువాతే ఉందండి. మరి ఈ విషయం ఎలా తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుంది అంటే ఎవరైతే ఆధ్యాత్మిక జీవితంలో ఉంటారో వారికి మాత్రమే ఈ విషయం తెలుస్తుంది. ఎవరి జీవితంలో అయితే సద్గురువు వస్తారో వారికి మాత్రమే ఈ మరణానంతర జీవితం మీద ఎరుక అంటే అవగాహన ఉంటుంది. మరి దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం, ఒక కథ. ఒక అతను ఉన్నాడు. అతను వ్యాపారం చేస్తూ ఉండేవాడు, చింతపండు వ్యాపారం. అతను అడవుల్లోకి వెళ్ళి చింతపండు తీసుకొచ్చి వాటిని పగలగొట్టించి దాన్ని శుభ్రం చేయించి ప్యాకెట్స్ చేయించి దాన్ని అమ్ముకుంటూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఇలా ఆ డబ్బు ద్వారా ఎంతో సంపాదించాడు.
5 అంతస్తుల బిల్డింగ్ కట్టారు. ఒక్కొక్క అంతస్తులో 3-3 పోర్షన్లు ఉన్నాయి. మొత్తం 15 ఉన్నాయి. పైన పెంట్ హౌస్ వేసుకున్నారు. వేసుకుని ఈ ఉన్న ఇళ్లల్లో ఈ పోర్షన్లో ఉండకుండా ఆయన పిసినారితనంలో పైన ఉన్న పెంట్ హౌస్లో ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఆయనకి, వారి భార్యలు, ముగ్గురు కొడుకుల యొక్క భార్యలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఆ పెంట్ హౌస్లో చిన్న పోర్షన్లోనే వారు ఉండడం చేస్తూ ఉండేవారు. అయితే ఒకసారి గృహప్రవేశానికి అందరినీ పిలిచినప్పుడు ఒకరు అడిగారట, మరి మీరు ఇంత పై పోర్షన్లో ఉంటున్నారు, అన్ని పోర్షన్లు ఉన్నాయి కదా, మీరు వయసులో ఉన్నంతకాలం ఎంతో కష్టపడ్డారు, సంపాదించారు, ఇప్పుడైనా సుఖాన్ని అనుభవించవచ్చు కదా, ఆ పిల్లలకి ఒక్కొక్క పోర్షన్ ఇచ్చేయచ్చు కదా అని చెప్పారంట. అడిగితే, అయ్యో ఎందుకు అనవసరంగా ఆ ఇళ్ల మీద అద్దెలు వస్తాయి, ఎందుకు అనవసరంగా డబ్బులు వృధా చేసుకోవడము, సంపాదించింది ఖర్చు పెట్టుకోవడానిక, దాచుకోవాలి కానీ అని చెప్పారట. మరి మీరు పోతే, మీరు చనిపోతే ఈ 5 అంతస్తులు దాటించి మీ శవాన్ని తీసుకెళ్లాలంటే ఎంతో కష్టంగా ఉంటుంది కదా అని అడిగారంట ఎవరో మనలాంటి ఒక జ్ఞానవంతులు. అడిగితే, అయ్యో నీవేం మాట్లాడుతున్నావు, శుభమా అని గృహప్రవేశానికి పిలిస్తే అశుభం పలుకుతున్నావు అని కోప్పడ్డారంట. సరే అయిపోయింది. ఒక నెల రోజుల తరువాత ఆయనకి మరణ సమయం ఆసన్నమైంది. సరే ఆయన చనిపోతుంటే వారిని తీసుకొచ్చి బయట పెట్టారంట, సమయం దగ్గర పడిందని. దగ్గర పడితే అప్పుడు కూడా ఆయన ప్రాణం విడిచే ముందు కూడా ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట. ప్రయత్నం చేస్తూ ఏదో చెప్తుంటే అర్థం కాక పెద్దాడు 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 అన్నాడంట. చివరికి కష్టపడి సరే పెద్ద కొడుకు వచ్చాడంట. కాదు అని మళ్ళీ కాదన్నాడంట. అదే అలా అర్థమైంది వాడికి. తర్వాత ఇంకా ఏదో చెప్తుంటే చిన్న కొడుకేమో అని చిన్నాన్ని తీసుకొచ్చారంట. అది కాదంట. మధ్యడేడ్రా అన్నాడంట. మధ్యలో వాడిని తీసుకొచ్చారంట. తీసుకొచ్చాక వీళ్ళకి ఇంకా అర్థం కాలేదు అనేసి ఇంకా ఎట్లా ఒకటి శక్తిని కూడా తీసుకుని అందరూ ఇక్కడే తెచ్చారు, కొట్టు దగ్గర ఎవరున్నారా అన్నాడంట. చూసారా, చనిపోయే ముందు కూడా వాడి ధ్యాస కొట్టు మీదే ఉంది. అంతేకాని పోయే ముందు నామస్మరణ నారాయణ నారాయణ అలా అనాలి అంటారు కదా, అది కూడా అనలేని పరిస్థితిలో ఉన్నాడు. వాడి ధ్యాసంతా కూడా సంపాదన మీదే ఉంది. అవన్నీ వదిలేసి పోతున్నా కూడా దాని మీదే ఉంది వాడి ధ్యాస. సరే మళ్ళీ అటు ఇటు చూస్తున్నా అంట. చూస్తుంటే ఒక ఆవు దూడ గడ్డివాములో దూరిందంట. దాని గురించి అది గడ్డి మేసేస్తోంది అనేసి వీడి తపన.
తినేస్తుంది, పాడు చేసేస్తుంది అనేసి. అప్పుడు కూడా కష్టపడి స్వరపేటిక రాకపోయినా సరే, మాట పడిపోతున్నా సరే ఎంతో కష్టపడి ఒక్కసారిగా ఆవు దూడ మేసేస్తుందిరా, గడ్డి అంతా పాడు చేసేస్తుందని కట్టేయండిరా అని ఆవు దూడ మీదే చూస్తూ దాని వంకే చూస్తూ చెప్పి చనిపోయాడంట. మరి అప్పుడు వాడి ధ్యాస అంతా చనిపోయే ముందు అక్కడే ఉంది కాబట్టి వాడి పరిస్థితి ఏంటండి తరువాత అంటే, వాడి ఆత్మ అక్కడే ఉంటుంది. ఆ ఆవు దూడ దగ్గరికి జారుతుంది, దాన్ని తోలాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ వాడు దాన్ని ఏమి చేయలేడు. అలాగే ఆ షాప్ ఏదైతే ఉందో అక్కడికి చేరతాడు. అక్కడ చేరి ఆ గల్లా పెట్టి ముందు కూర్చుంటాడు వ్యాపారం చేయాలని. కానీ మరణించిన తర్వాత ఆ ఆత్మను తీసుకువెళ్ళడానికి సహాయకులు వస్తారు. వచ్చి రా బాబు వెళ్దాము అంటే ఈ ఆత్మ వెళ్ళదు, ఎంత చెప్పినా వినదు. ఇంకేం చేస్తారు? ఆ సహాయకులు వెళ్ళిపోతారు, సరే నీ ఇష్టం అనేసి. నరకం అనేది ఎక్కడో లేదండి, పైన చనిపోయిన తర్వాత పైలోకాల్లో నరకం ఉంది అని అంటారు. కానీ పైన లేదు నరకం. నరకం అంటే ఇక్కడ ఉంది. ఎప్పుడైతే సహాయకులు వస్తారో వారి వెంట ఎప్పుడైతే ఈ ఆత్మ వెళ్ళదో ఇక్కడ నరకం అనుభవిస్తుంది ఆ ఆత్మ. ఎందుకంటే వాడు తిరిగిన ప్రదేశాలకు వెళ్తూ ఉంటాడు, వారి బంధువులను పలకరిస్తూ ఉంటాడు. కానీ వారెవరికి ఈ ఆత్మ కనిపించదు. వీడికి మాత్రం అందరూ కనిపిస్తారు. అటు పైకి వెళ్ళలేక ఇటు వీళ్ళతోనూ మాట్లాడలేక ఇక్కడే నరకం అనుభవిస్తాడు. సమయాన్ని అంతా ఇక్కడే వృధా చేసుకుంటాడు. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు ఇక్కడే గడిపేస్తారు. మళ్ళీ వాడికి ఎప్పుడైతే జ్ఞానోదయం కలుగుతుందో, అయ్యో నేను ఇక్కడ ఉండి సమయాన్ని అంతా వృధా చేసుకున్నాను, వీరెవరికి నేను కనిపించడం లేదు, నాకు మాత్రమే కనిపిస్తున్నారు, ఆ వచ్చిన సహాయకులతో నేను వెళ్ళిపోయినా బాగుండేదే అని అప్పుడు పశ్చాత్తాపడతాడు. ఎప్పుడు పశ్చాత్తాపడి మళ్ళీ కోరుకుంటాడో అప్పుడే సహాయకులు వచ్చి వీరిని తీసుకువెళ్తారు. లేదంటే ఆ స్వర్గద్వారాలు మూసుకుపోతాయి సహాయకులు వచ్చినప్పుడు వెళ్ళకపోతే. ఇలా ఉంటుంది మానవ జన్మ. కాబట్టి జీవించి ఉండగానే మనము ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మరి జీవించి ఉండగానే మనము ఇటువంటి విషయాల్లో ఎరుకతో ఉంటే మరణించిన తరువాత అదే ఎరుకతో మనము చక్కగా పైలోకాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మరి ఇదంతా తెలియాలంటే మనము ఆధ్యాత్మిక మార్గంలోనికి రావాలి. మన జీవితంలోనికి ఒక సద్గురువు వచ్చినప్పుడే మనకు నేను దేహం కాదు ఆత్మ అని తెలుసుకోగలుగుతాము. మరి మొట్టమొదటి సూత్రంలో షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అని చెప్పారు. అంటే అక్కడ ధ్యానం చేయమని చెప్పడం జరిగింది.
మరి రెండవ సూత్రం, ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశించినంతనే సుఖ సంపదలు పొందగలరు అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ సజ్జన సాంగత్యం చేయాలి అని ఇక్కడ మనము తెలుసుకోవచ్చు. మరి ఈరోజు చెప్పుకుంటున్న మూడవ సూత్రంలో ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను అని చెప్పారు బాబావారు. దీని ఎలా తెలుస్తుందంటే స్వాధ్యాయం వల్ల తెలుస్తుంది. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు ఉన్నాయి. పత్రిజీ వారు ఎన్నో భాషల్లో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి వాటిని కూడా తెలుగులోకి తర్జుమా చేయించారు. మరి ఆ పుస్తకాలు చదువుతూ ఉంటే కూడా మనకు మరణానంతర జీవితం అనే పుస్తకం ఉంది, ఆవలి తీరం అనే పుస్తకం ఉంది. ఇవన్నీ చదివితేనే మనకు ఈ విషయం అవగతమవుతుంది. మరి బాబావారు ఇలా చెప్పారు అంటే ఆయన ఒక రోల్ మోడల్ మనకి. వారు ఉన్నప్పుడు మనము కూడా ఉండాలి అని. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాము. మనం టీవీలో చిన్నప్పటి నుంచి ఒక యాడ్ చూసేవాళ్ళం. ఒక అమ్మాయి యాక్టింగ్ చేస్తూ ఉంటుంటే ఏదో యాడ్ నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. మాకు ఇప్పుడు టీవీ లేదు, నాకు అది అంతగా గుర్తులేదు, కానీ కొంచెం గుర్తుంది చెప్తున్నాను. ఆ అమ్మాయి షూటింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఏదో జరుగుతున్నప్పుడు ఒక పిల్ల మమ్మీ అని వస్తుంది. మీరు తల్ల అని షాక్ అవుతారు, మీరు అమ్మ అనేసి అవును అంటారు. మరి దీని యొక్క రహస్యం ఏమిటంటే నేను సంతూర్ సోప్ వాడుతున్నాను అని చెప్తుంది. అంతేకాని మీరు సంతూర్ సోప్ వాడండి అని ఆవిడేమి చెప్పలేదు. అలాగే బాబావారు కూడా ఏం చెప్పారు, భౌతిక దేహానంతరము సహితము నేను అప్రమత్తుడను అని చెప్పడం జరిగింది. వీరంతా కూడా మనకు మోడల్స్ అనమాట. మేము ఇలా చేశాము అని చెప్పారే కానీ మీరు చేయండి అని చెప్పలేదు. కానీ మనమే తెలుసుకుని అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. వారు చెప్పకపోయినా మనం సంతూర్ సోప్ వాడుతున్నాం కదా. అలాగే బాబావారు మరి భౌతిక దేహానంతర సహితము కూడా అప్రమత్తుడను అని చెప్పినప్పుడు మనము కూడా అంత అవేర్నెస్తో ఉండాలి కదా. ఇది కాబట్టి వీళ్ళంతా మనకి రోల్ మోడల్స్ అనమాట. ఈ యోగీశ్వరులు, ఈ బాబావారు, రమణ మహర్షి, బుద్ధుడు, స్వామి వివేకానంద, రమణ మహర్షి, వీరంతా కూడా మనకి ఒక రోల్ మోడల్స్. పత్రిజీ గారు, సద్గురువులు, వీరంతా కూడా మనకి ఒక మార్గాన్ని చూపిస్తారే కానీ మనల్ని ఇది చేయలేరు కదా. కాబట్టి మనమే ఆ ఒక ముళ్ళు తీసేసి ఒక పూలతో నిండినటువంటి ఒక మార్గాన్ని ఏర్పరిచినప్పుడు మనమే ప్రయాణం చేయాలి. అంతేకాని వారు మనల్ని చేపట్టుకుని అయితే మనం మన సాధన మనం చేసుకోవాలి, సజ్జన సాంగత్యం చేయాలి, స్వాధ్యాయము ఇలా చేసుకుంటూ ఉంటేనే మనకు ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్ళగలుగుతాము, తెలుసుకుంటూ ఉంటాము. గురువుతో మనం ఎప్పుడు ఉండలేము కదా. వారు చెప్పినప్పుడు ఆ సందేశాలను, వారి యొక్క ప్రబోధాలను మనం విని మనం వాటిని ఆచరణలో పెట్టుకోవాలి. ఇదండి బాబావారు మనకు ఇచ్చినటువంటి మూడో సందేశము. ఎంతో జ్ఞానవంతమైనది, ఎంతో ఆలోచింపచేసేటటువంటి సూత్రం. మరి మనమందరము కూడా ఇలా జీవించి ఉండగానే చక్కగా అందరి యొక్క సందేశాలను వింటూ మనము చక్కగా మన ఆత్మ ఎదుగుదలకు, మనము మరణించిన తరువాత కూడా ఈ భూమి మీదే ఉండిపోయి నరకాన్ని అనుభవిస్తూ ప్రేతాత్మలుగా ఉండిపోకుండా చక్కగా సహాయకులతో వెళ్ళిపోవటానికి మనము ప్రయత్నం చేయాలి. ఇది తెలుసుకుంటేనే, ఇవన్నీ తెలుసుకుంటేనే మనము వెళ్ళగలుగుతాము ఆ విధంగా. లేదంటే ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. అనవసరంగా సంవత్సరాల సంవత్సరాల సమయాన్ని వృధా చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి బాబావారు చెప్పినటువంటి అన్ని సూత్రాలను కూడా సమాధి నుండి కూడా నేను మాట్లాడతాను, మీకు రక్షణగా ఉంటాను అని ఆయన చెప్పడం జరిగింది, వారు చెప్పడం జరిగింది. కాబట్టి అవి కూడా మనము ముందు ముందు తెలుసుకుందాము, ఎలా ఏమిటి అనేది. మరి మీ అందరూ కూడా అందరికీ నచ్చితే ఈ సందేశాలను అందరికీ పంచండి. మనం తెలుసుకున్న దాన్ని అందరికీ పంచాలండి. మనం ఒక్కళ్ళమే సంతోషంగా ఉండడం కాదు. సంతోషం అనేది తాత్కాలికం, ఆనందం అనేది శాశ్వతమైనది. సంతోషం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఆనందము, శాశ్వతమైన ఆనందము ఎప్పుడు అంటే ఎప్పుడైతే మనము సద్గురుల యొక్క ప్రబోధాలను మనము విని ఆచరిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనము ఎప్పుడూ పరమాత్మతో కలిసి మనము జీవిస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే మనకు శాశ్వతమైన ఆనందము అనేది లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుఃఖాల నుండి బయటపడి శాశ్వత ఆనందాన్ని పొందాలి అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించి శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన మనము తప్పక చేసుకోవాల్సి ఉంది. మరి ఫ్రెండ్స్, మరి మీ అందరూ కూడా ఈ సందేశాలను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.